Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం పెన్షన్ల తనిఖీపై అయితే మనకు ఒక కీలక నిర్ణయం అయితే విడుదల చేశారు. అయితే ఈ పెన్షన్ల తనిఖీ మనకు ఎలా చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారండి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల తనిఖీపై ముఖ్య సమాచారం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే ఇప్పుడిప్పుడే విడుదల చేశారు. అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల తనిఖీ కార్యక్రమంలో భాగంగా మనకు హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ల తొలగింపు రసీదుకు సంబంధించి అనగా మనకు పెన్షన్ క్యాన్సలేషన్ ఆర్డర్ అక్నాలజ్మెంట్ ఆప్షన్ను సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారుల యొక్క లాగిన్లో మనకు నోటీస్ అక్నాలజ్మెంట్ మోడల్లో అందుబాటులో తీసుకొని వచ్చారు. అయితే పెన్షన్ తొలగింపుపై ఇక్కడ ఎవ్వరూ ఆందోళన చెందవద్దు, వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి కాకుండా ఎవరి పెన్షన్లు తొలగించడం అయితే జరగదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కళాఖండిగా తేల్చి చెప్పడం అయితే జరిగింది. ప్రతి దశలో కూడా ప్రాసెస్ ప్రకారం నోటీసులు జారీ చేయబడతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అనేవి హోల్డ్ అయితే పెట్టారు. ఆల్మోస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరి పెన్షన్ అనేది హోల్డ్ అయితే పెట్టారు. ఇప్పుడు ఈ పెన్షన్లు రద్దు చేస్తారని చెప్పేసి చాలామంది డౌట్గా అయితే ఫీల్ అవుతున్నారు. అయితే వీరందరి పెన్షన్లు అయితే రద్దు చేయరు. అయితే ప్రాసెస్ అనేది ఉంటుంది, వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఈ వెరిఫికేషన్ నిమిత్తము ఎవరైతే అర్హులుగా ఉంటారో వారికి మాత్రం పెన్షన్ అయితే ఇస్తారు. ఎవరైతే అర్హత ఉన్నా కానీ మనకు అనర్హత ఉన్నా కానీ పెన్షన్లు తీసుకుంటున్నారో సో వారికి మాత్రం ఈ యొక్క పెన్షన్లు అనేవి రద్దు చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.